రెండున్నరేళ్లుగా గుర్తురాని డోన్ గడ్డ ఇప్పుడు గుర్తొచ్చిందా అంటూ ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి అన్నారు. ఎన్నికల్లో డోన్ నియోజకవర్గ అభ్యర్థిగా సూర్యప్రకాష్ రెడ్డిని ప్రకటించడంపై ఆయన అసంతృప్తిని వెళ్లగక్కారు. రాబోయే ఎన్నికల్లో స్వతంత్రంగా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. ఎన్నికల రణక్షేత్రంలో తేల్చుకుందామని సవాల్ విసిరారు. దీంతో ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి టాపిక్ స్థానికంగా సంచలనంగా మారింది.
ఎవరెవరో వచ్చి డోన్ నా గడ్డ అంటారు. ఇది ఎవరి గడ్డ? ఇది ఎవరి గడ్డ? ఇది ఎవరి గడ్డ? మరి వాళ్ళకి తెలియదా? ఆ రోజు రెండున్నర సంవత్సరాల కిందట తలక పార మేడతాక గుంటిగా పారేసిన నాయకులకు తెలియదా? అక్కడ పార్టీ కార్యాలయం దగ్గర మీ నిర్ణయాలు చెప్పిన తర్వాత గడ్డి వాళ్ళు ఎత్తకపోతారా? మన మన గడ్డి మనమే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాకు ఎవరో ఒకరు తోడుగా ఉండాలా, సాక్ష్యం ఉండాలా అని చెప్పని ఎక్కడికి పోయినా కూడా మురళన్న తోడు తీసుకుని పోయినా. మళ్ళీ మురళన్న చెప్పిన విషయం ప్రతిదీ కూడా పక్కా నిజం. మళ్ళీ ఆ నిజం మురళన్న కాబట్టి చెప్పాడు, ఇంకొకరైతే చెప్పరు. ఎందుకు చెప్పారంటే అదే మిత్రం, మిత్ర బంధం. ఎక్కడున్నా కూడా మిత్రుడు బాగుండాలంటే ఉన్న విషయం ఎక్కడైనా చెప్పొచ్చు. కానీ నాకు ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. చాలా మంది మిత్రులు ఏం చేశారో కూడా తెలుసు. వీడైనా కూడా ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి మళ్ళీ నేను ఈ రెండు కుటుంబాలకి ఊడిగం చేశాం కదా, మళ్ళీ వీరు ఏం చేశారు? ఈ రెండు కుటుంబాలు సంతోషపడలేదు నాకు అభ్యర్థిగా ప్రకటిస్తే మళ్ళీ ఎందుకు కానీ ఏం చంద్రబాబు నాయుడు గారు సంతోషపడితే మీరు ఎందుకు సంతోషపడకూడదు? ఏమి నేను మీ శిష్యరికంలో నేను ఏమన్నా తప్పు చేసినా? నాకు ఈ రెండు కుటుంబాలు ఏకలవ్య శిష్యరికం మాత్రమే, ఏకలవ్య శిష్యరికం శిష్యరికం మాత్రమే ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదని చెప్పని ఆ రెండు కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కరించడం కూడా జరుగుతుంది. ఇకపోతే అరవై సంవత్సరాల నుంచి డోన్ని పరిపాలించారు ఆ రెండు కుటుంబాలే. రాక రాక ఒక లోకల్ రైతు బిడ్డకి ఒక అవకాశం వాళ్ళే ఇచ్చారు. నేను అడగలేదు, వాళ్ళే ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు.